Andhra Pradesh deputy C M Pawan Kalyan Pithapuram నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో పిఠాపురం తెలుగు రాష్ట్రాల్లో వార్తల్లో నిలిచింది. ఏపీ ఎన్నికల ఫలితాలకు ముందు, ఆ తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ జన సైనికులు బైకులు, కార్లు, ఇతర వాహనాలపై నెంబర్ ప్లేట్లపై స్టిక్కర్లు అంటించుకుని తిరుగుతున్నారు. అయితే వాహనాల నెంబర్ ప్లేట్లపై పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ స్టిక్కర్లు అంటించిన వారికి పోలీసులు షాక్ ఇస్తున్నారు. నెంబర్ ప్లేట్లు నిబంధనలకు అనుగుణంగా ఉండాల్సిందేనని హెచ్చరించారు. తాజాగా ఓ స్కూటీ నెంబర్ ప్లేట్పై స్టిక్కర్ అంటించగా పోలీసులు ఆపి దానిని తీసే వరకు వదిలిపెట్టలేదు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని స్టిక్కర్ను స్కూటీ నెంబర్ ప్లేట్పై అంటించి ఉంది. అయితే అలా రోడ్డుపై వెళ్తుండగా ట్రాఫిక్ పోలీసు ఆపారు. ఆ స్టిక్కర్ గురించి ప్రశ్నించారు. ఎవరయ్యా మీరు ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ పోలీస్ అధికారి ప్రశ్నించారు. ఎవరైనా చెబితే ఇలా స్టిక్కర్ అంటించారా అని అడిగారు. అయితే నెంబర్ ప్లేట్ కనిపించకుండా ఇలా చేయడం సరికాదని సూచించారు. నిబంధనల ప్రకారం నడుచుకోవాల్సిందే అని ఆ పోలీస్ అధికారి చెప్పారు. అభిమానం ఉంటే తప్పులేదని, కానీ నెంబర్ ప్లేట్లపై ఇలాంటి స్టిక్కర్లు అంటించడం సరికాదని పోలీసులు హెచ్చరించారు. మరోసారి ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని సూచించారు. ఇలా నెంబర్ ప్లేట్లపై స్టిక్కర్లు అంటిస్తే ఒకవేళ బైక్ చోరీ జరిగితే ఎలా కనిపెట్టగలరని ప్రశ్నించారు ఆయన. పోలీస్ అధికారి ఒకవేళ అభిమానం ఉంటే బండిపై ఇంకెక్కడైనా స్టిక్కర్ వేసుకోవచ్చని, నెంబర్ ప్లేట్ ని మాత్రం నిబంధనలకు అనుగుణంగానే ఉంచాలని తెలియజేశారు. పోలీసులు ఆ స్టిక్కర్ని ఆ యువకులతోనే తీయించేశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇక పోలీసులు ఆ యువకుల్ని ఆపి పద్ధతిగా స్టిక్కర్ని తొలగించమని చెప్పారు. నెటిజన్లు పోలీసుల చర్యల్ని సమర్థిస్తున్నారు. నెంబర్ ప్లేట్లపై స్టిక్కర్లు అతికించడం సరికాదని అభిప్రాయపడ్డారు. ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే అని అంటున్నారంతా.